చెప్పులు గుట్టు వాడికి భారతదేశం అప్పుపడ్డది సుమి అన్నాడు జాషువా. చెప్పులు కుట్టే వాడికట భారతదేశం అప్పుపడ్డదట.
గుర్రం జాషువా.
అంటే దాని అర్థం ఏంటి? రెండు వేల ఐదు వందల సంవత్సరాలు ఈ వ్యవస్థకి సేవ చేసినటువంటి ఒక చర్మకారుడికి దేశం అప్పుపడ్డది అని ఒక ఎకానమీ చెప్తున్నాడు. అంటే బట్టలు ఉతికే చాకలివాడికి ఈ దేశం అప్పుపడ్డది, కుమ్మరివాడికి అప్పుపడ్డది, మంగళవాడికి అప్పుపడ్డది, గొల్లవాడికి అప్పుపడ్డది. అంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాలు సేవ చేసిన శూద్రులకి ఈ దేశం అప్పుపడ్డది అని ఒక ఆర్థిక సూత్రం జాషువా చెప్తున్నాడు. మరి అలాంటి జాషువాని మనకు పరిచయం చేయరట. ఓల్గా నది ఒడ్డున కవితలు రాసుకున్న గోర్కీని తీసుకొచ్చి మాకు పరిచయం చేస్తారు. అంటే పక్క రాష్ట్రంలో ఉన్న అంబేద్కర్ని చెప్పరు, పక్క రాష్ట్రంలో పుట్టిన జ్యోతిరావు ఫూలే గురించి, సత్యశోధక్ సమాజ్ గురించి చెప్పరు, పక్క రాష్ట్రంలో ఉన్న జాషువా గురించి చెప్పరు. అంటే ఎందుకు ఇంత సుదీర్ఘంగా చెప్పాల్సి వస్తుందంటే సార్, డెబ్బై సంవత్సరాలు మా తండ్రులు, మా తాతలు, మా ముత్తాతలు.